మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు.
ఏదున్నా భయపడాల్సిన ఏదున్నా కూడా ధైర్యంగా బీజేపీ మన వైపు ఉన్నాడు.
ఫలాని మంచి చేశాము అని చెప్పుకునేదానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు.
ఉన్నప్పుడు ఈ విధంగా అవసరం ఏదున్నా పరిస్థితుల్లో ఇంత ధైర్యంగా ముందుకు పోతా ఉన్నాడు, డెబ్బై లక్షల మంది పోతా ఉన్నారు.
మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి.
ఏమిస్తాడో మా ప్రజలు అని చెప్పేసి ఒక నమ్మకంతో ఉన్నారు. మీ నాకు పని చేసింటే ఓటు వేయండి, లేకుంటే వద్దనే మగాడు ఇక్కడ ఉన్నాడంటే జగన్మోహన్ రెడ్డి.
మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి.
ఏదున్నా అబద్ధాలతో అహంకారాలు కావాలని దుర్భాషలతో జనం మీద పోతాడు. అంటే చంద్రబాబు నాయుడు అన్ని భయపడ్డాడు, బీజేపీ కూడా భయపడేది.
మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
బీజేపీ అహంకారం చంద్రబాబు నాయుడు భయపడి ఏం చేయాలో ప్రయత్నం.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను.
అంటే ఈ విధంగా పరిస్థితుల మాత్రాన జనాలు ఓటేస్తారని చెప్పేసి అనుకుంటా ఉన్నాం అంతా కూడా. ఏదో ఈరోజు జనం అయితే ఉన్నారు, ప్రజలకు అండగా నిలబడినారు, వాళ్ళు చేసిన కార్యక్రమాలు జరుగుతున్నారు, తెలుసుకుంటా ఉంటారు.
చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను.
ఈరోజు బలపాలతో ఆధ్వర్యంలో ప్రజల సహకారంతో ఖచ్చితంగా ప్రత్యేకంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మూడోసారి ముఖ్యమంత్రి అవుతారు.
ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా.
ఈయన కూడా యువతకు ఒక వేదిక మాత్రమే అనేక కార్యక్రమాలు చేసే బాధ్యత మీరందరూ తీసుకుని ముందుకు ఇవ్వాలని చెప్పేసి నేను కోరుకోవడం జరుగుతా ఉంది.
జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా.
ఏదున్నా కూడా ఇక్కడ చూస్తే మన క్యాండిడేట్ ఆమంగల్ ఆమంగల్ క్యాండిడేట్ కూటమి తరఫున వచ్చినాడు, మన ఊరోడు కాదు, మన జిల్లా వాడు కాదు, మన చిత్తూరు జిల్లాకు సంబంధించినోడు.
ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టి.
ఈ విధంగా వచ్చేసి ఎన్నో రకాలుగా ఏం చేస్తాడో చెప్పడం లే. ఎందుకంటే డబ్బు ఉందనే అహంకారం ఆయనకుంది. ఏమున్నా కూడా డబ్బుతో కొనగలంలే ప్రజలను అని చెప్పేసి ఆ అహంకారం వాళ్ళకు ఉంది. ఏదున్నా డబ్బు తీసుకోండి, ఏది ఇచ్చినా ఎంత ఇచ్చినా తీసుకోండి, ఆ డబ్బు తీసుకొని ఫ్యాన్ గుర్తు కోటేసి గెలిపించే బాధ్యత మీది. ఎందుకంటే ఎక్కడోడో వచ్చినాడు, చిత్తూరు నుంచి వచ్చినాడు. చిత్తూరు నుంచి వచ్చి ఇక్కడ వచ్చి నేను బీసీ వర్గానికి చెందినవాడు అంటాడు. బీసీ వర్గమైనా ఇంకో వర్గమైనా ప్రజలకు సహకారం అందించింది ఎవరు, ఏ విధంగా ఈరోజు ఈ పరిస్థితి ఆ రాష్ట్రంలో నడుస్తా ఉందని చెప్పేసి కూడా గమనించిన పరిస్థితి ప్రజలు ఉన్నారు. అంతేగాని నీవు కూటమి తరపున వచ్చేసి ఈరోజు నాకు ఓటైందని చెప్పే అర్హత నీకు లేదు. ఎందుకంటే మన జిల్లా వాడు కూడా కాదు, ఎక్కడి నుంచో వచ్చి ఈ రోజు వచ్చి నాకు ఓటు అంటే నేను నీ ముఖం కూడా చూడలేరు, నువ్వు ఎవరో తెలియదు. ఏదైనా ఈ రా ఈ జిల్లాలో వాసి అయినా లాస్ట్ మళ్ళీ మన నియోజకవర్గ వాసి అయినా మన ఊరు వాడైనా కూడా పర్వాలేదు, కానీ ఎక్కడి నుంచి వచ్చి ఓటు అంటే వేసే పరిస్థితి. ఎందుకంటే మనము గత నాలుగేళ్లుగా నిలబడితే మూడు సార్లు గెలిపించిన బాధ్యత మీ అందరి మీద ఉంది. అయినా ఈ రోజు ఉండే పరిస్థితిలో అవసరం మనం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చేసినాడు కాబట్టి ధైర్యంగా మీ ముందు నిలబడి మాట్లాడగలుగుతా ఉన్నామంటే చేసినాం కాబట్టి. ఈరోజు వస్తేనే ఈ ఊర్లో చావిడి కనపడిందంటే సాయి ప్రసాద్ రెడ్డి. ఏదున్నా కూడా ఏ మంచి కార్యక్రమం చేసినా కూడా మనం ఈ గ్రామాల్లో చేసుకుంటా పోయినా రోడ్లు వేసినా మొన్ననే రోడ్లు రైలు కూడా వేయించాం. ఏదున్నా గడప గడపకు తిరిగినాం, ప్రతి ఇంటికి తిరిగినాం. జగన్మోహన్ రెడ్డి ఒకటే చెప్పినాడు, ఎమ్మెల్యేలంతా ప్రతి ఇంటికి గడప గడప తిరగల్లా, వాళ్ళతో కలల్లా, వాళ్ళతో మాట్లాడాలా, సమస్యలు ఏదన్నా తెలుసుకోవాలని చెప్పేసి చెప్పిన తర్వాత మనం గడప గడపకి ఇన్ని ఇన్ని నా దాదాపుగా నలభై విలేజ్లు, నలభై నలభై వార్డులు తిరిగినామంటే ఈ వయసులోన మీ ఏదున్నా ఎన్ని కష్టాలు ఉన్నా కూడా ప్రజల కోసం తిరిగే పరిస్థితి మాకు జగన్మోహన్ రెడ్డి కల్పించినాడు. కాబట్టి ప్రజల దగ్గరకు వచ్చి ప్రతి విషయంలోన అన్ని రకాలుగా అందరితో కలిసి మాట్లాడి సమస్యల్ని తెలుసుకొని వాటిని పరిష్కరించడానికి కూడా మేము ముందుకు పోతా ఉన్నాం. ఇలాంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఏదైనా కానీ గతంలో ఏ ఎమ్మెల్యే కూడా మీ ఇంటి ముందుకు వచ్చి అడిగిన పరిస్థితి లేదు. నాలాంటి నేనే ఈరోజు మీ ఇంటి ముందరకు వచ్చి జగన్మోహన్ రెడ్డి కోరిక ఏమంటే ప్రజల ముందుకు పోవాలా, ప్రజలతో కలిసి వాళ్ళ వాళ్ళ కష్టాలు తెలుసుకోవాలా, ఊరి పరిస్థితులు తెలుసుకోవాలా, పరిష్కారం చేయాలని చెప్పేసి ఒక ఆలోచన ఉంది కాబట్టి ఆ సహకారం మాకు అందించాడు. ఎందుకంటే ఒకటే చెప్తారు జగన్మోహన్ రెడ్డి, మీరు హోదా ఇచ్చింది మీరైనా మేమంతా కూడా మీకు బా మేము సేవకులమే, మీకు ఎంత ఉన్నా కూడా మేము పనిచేసే వాళ్ళే, మీ పని చేసేవాళ్ళే కానీ వేరే విధంగా హోదా కోసం మేము ఈరోజు రాజకీయాలకు రాలేదని చెప్పేసి కూడా జగన్మోహన్ రెడ్డి చెప్తా ఉన్నాడు. అలాంటి మనసు, మంచి మనసు ఉన్న మనిషి ఎవరైనా ఉన్నా అంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేసి గుర్తుపెట్టుకోండి అని చెప్పేసి మేము అందరూ చెప్తా ఉన్నాను. ఇలాంటి పరిస్థితుల్లో ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ క్యాండిడేట్కి మన మన మీనాక్షి రెడ్డి సపోర్ట్ చేస్తా ఉన్నాడు. ఏదున్నా కూడా వాడు మాట్లాడే మాటలు ఎట్లున్నాయంటే బీసీలు అణగదొక్కుతానంట, బీసీలు కాలు కింద తొక్కుతున్నానంట, వాడు చెప్పే మాటలు ఏ విధంగా ఉన్నాయంటే రెచ్చగొట్టే కార్యక్రమాలు చేస్తూ ఈరోజు ముందుకు పోతా ఉన్నాడు. ఏదున్నా కూడా అలాంటివన్నీ కూడా ప్రజలు తెలుసు. సాయి ప్రసాద్ రెడ్డి ఎలాంటి వాడని అందరికి తెలుసు కాబట్టి దాని గురించి పట్టించుకోరు. నువ్వు కొత్తగా వచ్చినావు, ఏమీ లేదు, ఈ ఊర్లో ఈ నియోజకవర్గంలో అలజడి సృష్టించాలని చెప్పేసి ఉద్దేశంతో వచ్చినావు. ఈ రోజే బీసీ కనపడింది, ఈ రోజు ఇన్ని కోట్లు సంపాదించినావు, బీసీకి ఏం నీ నుంచి ఒరిగిందో చెప్పు. నువ్వేమైనా బీసీల పరంగా నిలబడి ఏదైనా సహకారం ఇచ్చినావా, లేకపోతే ఈ ఊర్లో ఉండి ఏదైనా వాళ్ళకి ఏమైనా మేలు చేసినావా? ఏ రకంగా లేదు. నువ్వు ఎవడో తెలియదు, నీ ముఖం ఎవడో తెలియదు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావో తెలీదు. ఈ పరిస్థితుల్లో వచ్చి బీసీ అన్నంత మాత్రం నీకు ఓటేస్తా అని చెప్పేసి అనుకోవద్దని చెప్పేసి నేను చెప్పడం జరుగుతుంది. ఏదున్నా కూడా ఎవరు అందుబాటులో ఉంటున్నారు, ఎవరు ఏ పార్టీ పనిచేస్తా ఉంది, ఏ ముఖ్యమంత్రి మాకు సంక్షేమ కార్యక్రమాలు అందిస్తా ఉన్నాడు అనేది ప్రజలు ఆలోచన చేస్తారు. కానీ ఈ వచ్చినంత మాత్రాన బీసీ అని ఒక అడ్డు పెట్టుకొని అధిక మీ గెలవాలని చేసే ప్రయత్నం ఇక్కడ జరుగుతుందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే బీజేపీ మతతత్వ పార్టీ, గ్యాస్ ధరలు పెంచింది, తర్వాత పెట్రోల్ ధరలు పెంచింది, ఇవన్నీ పెంచిన తర్వాత కాయగూరల రేటు, విద్యా నిత్యావసర సరుకులన్నీ పెరిగిపోతాయి. అన్ని రకాలుగా పెరిగే విధానాన్ని నువ్వు బీజేపీ వాళ్ళు చేశారు. మళ్ళీ ఇవన్నీ తగ్గించే పరిస్థితి మోడీ చేయొచ్చు, ఎందుకంటే చేయడు. ఎందుకంటే మన మన కొన్న వనరులన్నీ సెంట్రల్ గవర్నమెంట్ తీసుకుపోతుంది. మనకి అక్కడి నుంచి వచ్చే ఆదాయాన్ని కూడా మనకి ఇవ్వకుండా రాష్ట్రానికి ఏమి ఇవ్వలేని పరిస్థితిలో ఈ బీజేపీ వాళ్ళు నడుపుతా ఉన్నారు. అందుకే ఏదున్నా కూడా ఈ రోజు ఉండే పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి మళ్ళా వచ్చినా అంటే రేపు మన మద్దతుతోనే ఆ ప్రభుత్వం ఏర్పాటు అయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి దానికి మనకి అన్ని విధాలుగా మన రాష్ట్రానికి సంబంధించిన మన వనరులు తీసుకునేదానికి ఒక అవకాశం ఉంటుంది అనేది కూడా గుర్తుపెట్టుకోవాలి. అంతేగాని ఏదున్నా కూడా చంద్రబాబు నాయుడు యాభై రెండు రోజులు జైల్లో ఉన్నాడమ్మా. యాభై రెండు రోజులు జైల్లో ఉన్నాడంటే దోచుకున్నాడు, రాష్ట్ర ప్రజల ఖజానాను దోచుకున్నాడు. కాబట్టి జయ చంద్రబాబు నాయుడు యాభై రెండు రోజులు లోపల ఉన్నాడు. యాభై రెండు రోజులు లోపల ఉంటే అదే పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టినాడు, రెండు వేల పద్నాలుగులో పోటీ చేసినాడు, రెండు సార్లు రెండు చోట్ల నిలబడితే రెండు సార్లు ఓడిపోయినాడు. కాబట్టి ఏ విధంగానైనా జగన్మోహన్ రెడ్డి ఓడించాలని చెప్పే సంకల్పంతోన ఆ పార్టీని ఎట్లయినా కానీ ఏదో పార్టీతో కలిసి జగన్మోహన్ రెడ్డిని ఓడించాలని చెప్పే ప్రయత్నంలో పవన్ కళ్యాణ్ చేశాడు. ఏదున్నా కూడా పార్టీ పెట్టాలన్నా పార్టీ పరంగా ఏదైనా ముందుకు పోవాలన్నా కూడా ధైర్యం ఉండాల, ఇలా ప్రజల మద్దతు ఉండాలి. అంతేగాని వీళ్ళకి ధైర్యము లేదు, మద్దతు లేదు. ఆ పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి ఓడించాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు జైల్లో ఉంటే ఈ మహానుభావుడు జైలుకు పోయినాడు. కొడుకన్నా రోడ్డు మీద పడుకోలే, ఈ మహానుభావుడు రోడ్డు మీద పండుకొని జ చంద్రబాబు నాయుడుతో కలిసి ఒక అవకాశం వచ్చిందని చెప్పేసి ఆ పార్టీలోకి నేను సపోర్ట్ చేస్తా అని చెప్పేసి చెప్పిన తర్వాత ఆయన ఎంతో గొప్పగా ఊహించుకున్న వాళ్ళ ఫ్యాన్స్ కానీ వాళ్ళ కులం కానీ ఈరోజు ఏం చేసిందంటే ఒక్క కులానికి ఒక్క సీటు కూడా ఇవ్వలే, ఇరవై సీట్లకి అంకితం అయిపోయినాడు. ఆ ఇరవై సీట్లు కూడా డబ్బు కోసం, అంటే ప్రజల కోసం కాదు, తాను స్వార్థ రాజకీయాల కోసం డబ్బు తీసుకొని దత్తపుత్రుడుగా, అంటే దత్తపుత్రుడు అంటే తెలుసు, కొడుకు కానీ కొడుకు దత్తపుత్రుడు అవుతాడు. అందుకే అలాంటి వాడిని ఈరోజు అంతా కలిసి ఏకమై చంద్రబాబు నాయుడు జనసేన బీజేపీ కూటమి ఏర్పాటు అయిపోయి ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఓడించాలంటే ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరనేది ఒక గట్టి నమ్మకం జగన్మోహన్ రెడ్డికి ఉంది. ఎందుకంటే నేను చేసింటేనే నాకు ఓటు వేయండి అని చెప్పే పరిస్థితిలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడంటే ఆయన ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి మీరు గమనించాలని చెప్పేసి కూడా నేను కోరుతా ఉన్నాను. ఏదున్నా ఈరోజు ఉండే పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినా అంటే రాష్ట్రంలోనూ అన్ని విధాలుగా సంక్షేమ కార్యక్రమాలతో పాటు రాష్ట్రం అభివృద్ధి చేసేదానికి మంచి చేస్తా అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఎందుకంటే మన నియోజకవర్గానికి మన ముఖ్యమంత్రి గారు మన వెనకబడిన ప్రాంతానికి ఒక మెడికల్ కాలేజ్ ఇచ్చాడమ్మా. దాదాపుగా ఐదు వందల కోట్ల డబ్బులు పెట్టి ఈరోజు కడతా ఉన్నాం. ఎందుకంటే మన ఆడవాళ్ళు మన వైద్యపరంగా ఎవరైనా కానీ ఇబ్బంది పడరాదు పేదవాళ్ళు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఒక మెడికల్ కాలేజ్ ఇచ్చేసి దాని ద్వారా ప్రతి వారికి అందుబాటులో వైద్యం ఉండాలని చెప్పేసి ఒక కార్యక్రమాన్ని రూపొందిస్తా ఉంటే ఇది అభివృద్ధి లేదని చెప్పేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళు మాట్లాడతారు. ఆదోన్లోనే ఉన్నటువంటి పరిస్థితులు బట్టి బైపాస్ రోడ్డు ఇస్తే అభివృద్ధి లేదంటారు, డిగ్రీ కాలేజ్ ఇస్తే అభివృద్ధి లేదు.